ఇన్వెస్టర్ కనెక్ట్ వర్క్షాప్ నిర్వహిస్తున్న ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ నిపుణుల మార్గదర్శకత్వంలో నిధుల సమీకరణకు వేగవంతం చేయడానికి స్టార్టప్లను సన్నద్ధం చేసే ప్రయత్నం చేస్తుందని తెలిపారు. హైదరాబాద్, ట్వంటీ సెవెన్ ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. స్టార్టప్ వ్యవస్థ యొక్క ఎదుగుదల, అభివృద్ధికి మద్దతునిచ్చే ప్రముఖ లాభాపేక్ష లేని సంస్థ అని ఇంటర్నేషనల్ స్టార్టప్ ఫౌండేషన్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టార్టప్లకు నిలయంగా ఉన్న global incubation city International Startup Network Private లిమిటెడ్తో కలిసి అంతర్జాతీయ స్టార్టప్ ఫెస్టివల్ ఐఎస్ఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు హైదరాబాద్లో మొదటిసారిగా నిర్వహించేందుకు సిద్ధమైందని, ఇది రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఉన్న ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో నిర్వహించడం జరుగుతుందని, ఐఎస్ఎఫ్ రెండు వేల ఇరవై నాలుగు కోసం ఇన్వెస్టర్ కనెక్ట్ నిర్వహించనున్నారని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
చేస్తున్నాము. తర్వాత గుజరాత్ స్టేట్లో నెక్స్ట్ ఇయర్ కూడా అంకురయాత్ర. ప్ర- మన దేశంలో మొత్తం ఎక్కడెక్కడ రూరల్ ఎంటర్ప్రినర్షిప్ ఉందో అక్కడంతా కూడా I S F, we want to take this Ankurayatra to those states.
Sir, ఈ three days.
September twenty six to twenty eighth, three days మాకు ఈ ఫ్లాగ్షిప్ కాన్ఫరెన్స్ మన హైదరాబాద్లో ఉంది. ఈ త్రీ డేస్ కాన్ఫరెన్స్లో దాదాపు యాభై వేల మంది startups already అదే registered for the pitch contest. ఆ యాభై వేల మంది నుంచి మేము వంద స్టార్టప్స్ ఫైనల్గా సెలెక్ట్ చేస్తున్నాము. ఆ వంద స్టార్టప్స్ ట్వంటీ సిక్స్త్ డెమో డేకి ఇక్కడ హైదరాబాద్కి వస్తారు. ఆ రోజు ఆ వ- ఆ వంద స్టార్టప్స్ని చాలామంది జ్యూరీ మెంబర్స్ అంతా ఆ, తీసుకొని ఒక పదహైదు కానీ ఇరవై కానీ స్టార్టప్స్ సెలెక్ట్ చేస్తాము ఆ వందలో నుంచి. That means యాభై వేల నుంచి పదహైదు వరకు తీసుకొస్తున్నాము. ఆ పదహైదు మ- మందిని we are trying to get the funding, market access, mentoring అవన్నీ చేసి we want to see that all those fifteen companies selected are going to be super duper success. That's what we been doing and that's what we're going to do.
Sir, I.
ముఖ్యంగా కర్ణాటక కూడా చే- చేసాము. తర్వాత జమైకాలో కూడా ఒక
వాటి పేరు కూడా India Startup Festival, India Startup Festival లాగా చేసాం. ఈ year this year we renamed it as a International Startup Festival. ఇంతకుముందు జయ చౌదరి గారు చెప్పినట్టు మేము ఈ లీడింగ్ టు this conference మేము curtain raiser events like this we have done many, attended as a chief guest for our conference, and you can go to our website I S F network dot org. మీకు అన్నీ క్లియర్గా ఏ ఏ కంట్రీ ప్రెసిడెంట్స్, ప్రైమ్ మినిస్టర్స్ మన కాన్ఫరెన్స్ అటెండ్ అయ్యారో అవన్నీ కూడా చూస్తారు మీరు. అదొకటే కాదు, ఇప్పుడు మన ఈ సెప్టెంబర్లో జరిగే కాన్ఫరెన్స్కి చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు is coming as a chief guest. Along with that మనకి Union Aviation Minister Rammohan Naidu has confirmed that he's going to be here as chief guest for one of the plenary sessions. And మనకి చంద్ర పెమ్మసాని, Rural Development Minister, Union M O S, తను కూడా కన్ఫర్మ్ చేశారు. ఇన్ఫ్యాక్ట్ మేము ఇలాంటి కర్టెన్ రైజరే thirty first of this month విజయవాడలో చేస్తున్నాం ఫర్ అంకుర్ యాత్ర. దానికి చంద్ర పెమ్మసాని, Chief Minister of Andhra Pradesh, is going to be the chief guest for that event.